హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి ఈ వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం పాల తాలికలు చేసి చూపించబోతున్నానండి. అది కూడా పొడి బియ్య పిండి లేకుండా తడి బియ్య పిండితో, అలాగే పాలు విరగకుండా పాల తాలికల్ని చేసి చూపించబోతున్నాను. ఈ బెల్లం పాల తాలికలు చాలా కమ్మగా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఈ పాల తాలికల్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, ఇక్కడ ఒక బౌల్ తీసేసుకొని నేను రేషన్ బియ్యాన్ని ఒక కప్పు వరకు పోసుకున్నాను. మీరు కావాలంటే మామూలు బియ్యం అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ రేషన్ బియ్యాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత మంచి నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసుకుని రాత్రి మొత్తం నానపెట్టేసుకోవాలి. అలాగే వేరే గిన్నెలోకి ఒక అరకప్పు వరకు లావు సగ్గు బియ్యాన్ని పోసుకుంటున్నానండి. ఈ సగ్గు బియ్యాన్ని రాత్రిపూట నానబెట్టడం వలన పాలలో వేసిన వెంటనే ఐదు నిమిషాల్లో ఉడికిపోతాయండి. అలాగే ఈ సగ్గు బియ్యాన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత మంచి నీళ్లు పోసేసుకుని మూత పెట్టేసుకుని దీన్ని కూడా రాత్రంతా నానబెట్టేసుకోవాలి. ఇదిగోండి, రాత్రంతా నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని ఒక జల్లె బుట్టలోకి వేసేసుకుని నీరంతా పోయేంత వరకు ఉంచుకోవాలి. ఇలా నీరు పోయిన తర్వాత ఈ తడి బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తటి పిండిలాగా చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే నేను గ్రైండ్ చేసేసాను. చూసారా ఫ్రెండ్స్, మెత్తగా ఉంది కదా పిండి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న బియ్య పిండిని ఒక జల్లెడ తీసేసుకొని జల్లించుకోవాలండి. రవ్వ లేకుండా చాలా మెత్తగా జల్లించేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడైతే నేను బియ్య పిండిని జల్లించేసేసుకున్నాను కదా. ఈ పిండి మొత్తం ఒక చోటకు చేర్చేసేసుకొని ఈ బేసిన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే ప్రాసెస్ చూద్దాము. నేను ఒక కప్పు బియ్య పిండికి ఒకటింబావు కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. అలాగే అరకప్పు వరకు నీళ్లు పోసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఈ బెల్లం కరిగే లోపల మనం పిండి కలుపుకుందామండి. ఇప్పుడు ఒక బేసిన్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు వరకు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న తడి బియ్య పిండి వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక చోటకి చేర్చుకొని మధ్యలో గుంటలా చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక టీ గరిటె తీసేసుకుని బెల్లం పాకాన్ని రెండు స్పూన్ల వరకు వడపోసుకోవాలి. ఇలా బియ్య పిండిలో బెల్లం పాకం పోసుకున్న తర్వాత మిగిలిన పాకాన్ని మనం చల్లారబెట్టుకోవాలండి పూర్తిగాను. బియ్య పిండిలో ఈ బెల్లం పాకం పోయడం వలన తాలికలు అనేవి చప్పగా లేకుండా కొంచెం తీయగా ఉంటాయండి. ఇదిగోండి, ఇలా బెల్లం పాకం పోసుకున్న తర్వాత పిండిని ఒకసారి కలిపేసేసుకోవాలి పాకం కలిసేలాగా. ఇదిగోండి, ఇక్కడైతే నేను పిండి కలుపుకున్నాను కదా. ఈ పిండి అనేది కొంచెం పొడి పొడిలాడుతూ వచ్చింది కాబట్టి ఒక పావు కప్పు వరకు కాచి చల్లార్చుకున్న పాలని, చిక్కటి పాలను తీసేసుకొని ఈ విధంగా కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి పోసేయకూడదండి, కొంచెం కొంచెంగా పిండిని కలుపుకుంటూ చూసుకుంటూ పోసుకోవాలి. ఈ పిండి తడి బియ్య పిండి కాబట్టి పాలు అనేవి ఎక్కువ పడతాయి ఎక్కువ పడతాయని చెప్పలేమండి, చూసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే నేను పిండి కలిపేసేసుకున్నాను కదా. నాకు ఇక్కడ ఈ పిండి కలపడానికి ఒక పావు కప్పు మీద రెండు స్పూన్ల వరకు పాలు పట్టాయండి. ఇదిగోండి, ఇక్కడ కొంచెంగా పిండి తీసేసుకుని ముద్దలా చేసుకోవడం రావాలి. ఈ విధంగా కలుపుకోవాలి పిండి అనేది. మీకు మరీ కొంచెం గట్టిగా ఉందనిపిస్తే కనుక రెండు స్పూన్ల వరకు పాలు కలుపుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఈ విధంగా జీడిపప్పులు బాదం పప్పులు వేసేసుకొని దోరగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నేతిలోకి అదే కడాయిలోకి రెండు కప్పుల వరకు కాచి చల్లార్చుకున్న చిక్కటి పాలు పోసుకోవాలండి. అలాగే రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. మీరు కావాలంటే అచ్చం పాలతో అయినా చేసుకోవచ్చండి బెల్లం పాల తాలికలు అనేవి. ఇదిగోండి, ఇలా పాలు నీళ్లు పోసుకున్న తర్వాత మనం రాత్రి నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని మొత్తం అంతా వేసేసుకోవాలి దీంట్లోకి. ఇలా సగ్గు బియ్యాన్ని మొత్తం వేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి కలిపేసేసుకోవాలి. పాలలో ఈ సగ్గు బియ్యాన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ లోపల మనం పిండి కలుపుకొని ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెంగా పిండి తీసేసుకొని ఈ పిండిని ఈ విధంగా బాలా చేసేసుకొని రెండు చేతుల మధ్యలో ఈ విధంగా తాలికలుగా చేసేసుకోవాలి. ఈ తాలికలు మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మధ్యస్థంగా చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. ఇదిగోండి చూసారా, మీరు కావాలంటే చక్రాల గిద్దల్లో అయినా సరే ఈ తాలికలు ఒత్తుకోవచ్చు. ఇప్పుడు ఈ తాలికల్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. మీకు తాలికలు చేసేటప్పుడు పిండి కనుక చేతికి అతుక్కున్నట్టయితే కొంచెం పొడి బియ్య పిండిని ఈ విధంగా చేతికి రాసేసుకొని ఈ విధంగా తాలికలుగా చేసుకున్నామంటే తాలికలు అనేవి చేతికి అంటుకోకుండా అలాగే ప్లేట్కి అంటుకోకుండా ఉంటాయండి. ఫ్రెండ్స్, మీకైతే తడి బియ్య పిండితో ఇలా తాలికలు చేయడం ఇష్టం లేకపోతే పొడి బియ్య పిండితో అప్పటికప్పుడు తాలికలు తయారు చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, అన్ని తాలికలను నేను తయారు చేసేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను కదా. ఇదిగోండి, ఇక్కడైతే నేను తాలికల్ని మరీ పొడవుగా కాకుండా ఈ విధంగా చిన్నవిగా చేసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ కొంచెం పిండి మిగిల్చుకున్నాను చిక్కదనం కోసమని. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సగ్గు బియ్యం అయితే చక్కగా ఉడికిపోయాయి కదా. ఇలా ఉడికిన సగ్గు బియ్యంలోకి మనం ముందుగా రెడీ చేసుకున్న తాలికల్ని ఒక్కొక్కటి చొప్పున వేసుకోవాలండి. ఈ తాలికల్ని మొత్తం ఈ తాలికలు ఒకేసారి వేసేసారంటే ఒక్క చోటనే ఉండి పచ్చిగా ఉండి ఉడకకుండా ఉంటాయండి ఈ తాలికలు అనేవి. అందుకని విడివిడిగా వేసేసుకోవాలి. ఇలా తాలికలన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని రెండు నిమిషాల పాటు వీటిని కదిలించకుండా ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలా రెండు నిమిషాలు దాటిన తర్వాత గరిటెతో ఒకసారి ఈ తాలికల్ని కదుపుకోవాలి. అలాగే తాలికలు వేసిన వెంటనే కదిపేశారంటే తాలికలు అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి కదపకుండాను. ఇదిగోండి, ఇక్కడైతే తాలికలు చక్కగా ఉడికిపోయాయి కాబట్టి మనం కాచి ఉంచుకున్న చల్లార్చుకున్న బెల్లం పాకాన్ని ఈ పాలల్లోకి పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత గరిటతో స్లోగా కలుపుకోవాలండి. మొత్తం అంతా బెల్లం పాకం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బెల్లం పాకం పోసుకున్న తర్వాత ఈ పాయసాన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని అలాగే ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసేసుకొని మనం ముందుగా నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి మనం ఉంచుకున్న పిండి ముద్దని మూడు స్పూన్ల వరకు నీళ్లు పోసేసుకొని కలిపేసేసుకొని ఆ నీళ్ళని కూడా ఈ పాయసంలో పోసేసుకొని కలిపేసేసుకోవాలి. అలా ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. అప్పుడు ఈ పాల తాలికల పాయసం అనేది కొంచెం చిక్కబడుతుంది అనమాట. ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, ఒక నిమిషం తర్వాత ఉడికించుకున్న తర్వాత ఈ పాయసం అనేది కొంచెం చిక్కబడ్డది కదా. అలాగే ఈ తాలికలు కానీ పాలు కానీ ఎక్కడా విరగలేదండి. చక్కగా పాయసం అనేది చక్కగా కుదిరింది. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం పాల తాలికల్ని ఒక బౌల్లోకి సర్వింగ్ చేసేసుకోవాలండి. ఇంతేనండి, కమ్మ కమ్మగా ఉండి ఎంతో రుచిగా ఉండి వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం పాల తాలికల పాయసం రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా, తడి బియ్య పిండితో పాలు విరగకుండా అలాగే తాలికలు విరగకుండా బెల్లం పాల తాలికల పాయసాన్ని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేసారు కదా. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వినాయక చవితికి మీ ఇంట్లో తడి బియ్య పిండితో ఇలా బెల్లం పాల తాలికలు తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి మీరు టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.